పెట్టేసి వెళ్ళిపోయారు గవర్నమెంటు. అది సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు. అంతకుముందు ఉన్న గవర్నమెంటు ఒక యాభై లక్షల కోట్లు ప్రభుత్వ పనులకి, దేశ ఆర్థిక పరిస్థితుల్ని మెరుగుపరచడానికి కానీ పథకాలు ఏదో రకరకాలుగా కానీ అప్పులు తెచ్చారనుకుందాం. ఒక యాభై లక్షలు సెంట్రల్ are state ఎవరైనా సరే. మరి తెచ్చినప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చేసింది, మేము ఇంకా అద్భుతంగా పరిపాలిస్తామని ఆ యాభై లక్షల కోట్లు కూడా వంద కోట్లకి చేశారనుకోండి, అప్పుడు రెస్పాన్సిబిలిటీ కూడా మనదే అవుతుంది. ఎందుకని మనం ఎన్నుకున్న పాలకులు అలా చేశారు కాబట్టి. మరి చేసినప్పుడు అది కరెక్టా కాదా అని ఆలోచించే విచక్షణ కూడా మనకి ఉండాలి. అంటే మన దేశానికి అప్పు పెంచుకోవటం గొప్ప, లేకపోతే తక్కువ స్థాయిలో మెరుగు స్టేబుల్గా వెళ్ళటం బాగుంటుందా అనేది మనం తెలుసుకోగలిగే విచక్షణని కలిగి ఉండాలి. ఎందుకంటే ఇది రాజరిక ప్రభుత్వం కాదు, ప్రజాస్వామ్య ప్రభుత్వము. రాజరిక ప్రభుత్వంలో పూర్వపు రోజుల్లో ఒక కిలోమీటర్కి ఒక రాజు, రెండు కిలోమీటర్లకి ఇంకో రాజు, అంటే కిలోమీటర్ కిలోమీటర్కి కూడా రాజులు పరిపాలించేవాళ్ళు. ఈ రాజుల మధ్య సమన్వయం ఉండేది కాదు. ఆ తర్వాత విదేశీయులు దండెత్తి రావడం, ఏళ్లకేళ్ళు పరిపాలించడం, ఇవన్నీ మనకి తెలుసు. కాబట్టి చీచి ఇది కరెక్ట్ పద్ధతి కాదు, ప్రజాస్వామ్యము మనకి కరెక్ట్ పద్ధతి అని మనం యాక్సెప్ట్ చేసింది మన భారతదేశము. ప్రజాస్వామ్య పద్ధతిలో సాగుతుంది అని నియంతృత్వం కూడా కాదు. నియంతృత్వం అంటే కేవలం అధ్యక్షుడి మా మాట మాత్రమే చెల్లుతుంది. మన బోటి వాళ్ళకి, ఓటర్లకి ఈ మాత్రం మాట్లాడుకోవడానికి కూడా అవకాశం లేని పరిస్థితులు ఉంటాయి. మనది నియంతృత్వ ప్రభుత్వము కాదు, రాజరిక ప్రభుత్వం కాదు, ప్రజాస్వామ్య ప్రభుత్వము. ప్రజాస్వామ్య ప్రభుత్వము రన్ అవుతున్నప్పుడు దేశంలో ప్రజలు కూడా భాగస్వామ్యులే. మనము భాగస్వామ్యులము అయి తీరాలి ఖచ్చితంగా పరిపాలనలో. ఏ రకంగా అంటే పాలకుల్ని ఎన్నుకోవడంలో కానీ వాళ్ళని ప్రశ్నించడంలో కానీ మనం కూడా తప్పనిసరిగా భాగస్వాములు అవ్వాలి. ఏది చెప్తే అది గుడ్డిగా చదువుకున్న వాళ్ళు సైతం వెళ్ళిపోయి ఓట్లు గుద్దేసి రావడం కాదండి. లక్ష కోట్లు అప్పు పెరిగిందనుకోండి, ఆ పెరిగిన దాని మీద ఒక్కొక్క ఒక్కొక్క పర్సన్ మీద ఎంత పడుతుంది అడగాలి, అడగగలగాలి మనం. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ కొన్ని దేశాల పరిస్థితి చూసాం, అప్పుల పాలైపోయి ఈ ఎంత వేరే ఇది చేతులెత్తేసి అట్లా జరుగుతున్న పరిస్థితులు. ఏమో మనం ఏం చెప్పగలము, అప్పులు ఎక్కువైపోయినప్పుడు మేము చేతులు ఎత్తేసాం అమ్మో అని, లేదా అప్పులు ఇచ్చిన వాళ్ళు ఊరుకుంటారా? మన ఇళ్లలోనే చూడండి, మీరు ఎవరి దగ్గరైనా అప్పు తీసుకుంటారు, మీ ప్రాపర్టీ అంతా కూడా మొత్తం అప్పులు పెట్టేస్తారు. చుట్టుపక్కల మీకు అప్పులు ఎక్కువైపోయినాయి. అప్పులు ఎక్కువైపోయినప్పుడు బ్యాంకుల్లో లోన్లు తీసుకున్నప్పుడు ఏం చేస్తారు వాళ్ళు వచ్చి?